ఛత్రపతి శంభాజీ మహారాజు ఛత్రపతి శివాజీ మహారాజు పెద్ద కుమారుడు మరియు మరాఠా సామ్రాజ్యంలోని రెండవ చక్రవర్తి. ఆయన తన ధైర్య సాహసాలతో ప్రసిద్ధి చెందారు. శంభాజీ మహారాజు తన పరిపాలనలో మొఘలులు మరియు ఇతర విదేశీ ఆక్రమణదారులపై పోరాడుతూ మరాఠా సామ్రాజ్యాన్ని రక్షించడంలో ముఖ్య పాత్ర పోషించారు. శంభాజీ మహారాజు 1657 మే 14న పురందర్ కోటలో శివాజీ మహారాజు మరియు సైబాయి దంపతులకు జన్మించారు. ఆయన చిన్నతనంలోనే 2 సంవత్సరాల వయస్సులో తల్లి సైబాయి మరణించారు. దాంతో సంభాజీని అతని నాన్నమ్మ జిజాబాయి పెంచారు. సంభాజీకి అద్భుతమైన విద్య అందింది. ఆయన సంస్కృతం, మరాఠీ, హిందీ, పర్షియన్ వంటి భాషల్లో నిష్ణాతుడు అయ్యారు. అలాగే సైనిక శిక్షణలో కూడా ప్రావీణ్యం సాధించారు. 1680 శివాజీ మహారాజు మరణం తరువాత శంభాజీ మహారాజు సింహాసనం అధిరోహించారు. అయితే ఇది అంత తేలికగా జరగలేదు. ఆయనకు తన సవితి తల్లి సోయరాబాయి మరియు తమ్ముడు రాజారాంతో అధికారానికి సంబంధించిన అంతర్గత పోరాటం ఎదురైంది. కాని సంభాజీ తన ధైర్యంతో అధికారాన్ని సంపాదించి 1681 అధికారికంగా ఛత్రపతిగా పట్టాభిషిక్తుడయ్యారు. శంభాజీ మహారాజు పరిపాలనలో అనేక సవాళ్లను ఎదుర్కొన్నారు. ముఖ్యంగా మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు అతనిపై పెద్ద యుద్ధాన్ని ప్రారంభించాడు. అయినప్పటికీ శంభాజీ తన తండ్రి శివాజీ మహారాజు నుండి నేర్చుకున్న గెరిల్లా యుద్ధతంత్రాలను ఉపయోగించి మొఘలులపై విజయాలు సాధించారు. ఆయన విజయాలలో కొన్ని ముఖ్యమైనవి: 1. గోవాలో పోర్చుగీస్పై విజయాలు. మొఘల్ సామ్రాజ్య విస్తరణకు తీవ్ర ప్రతిఘటన. జంజీరా సిద్దీలపై మరియు ఇతర ప్రాంతీయ శత్రువులపై విజయవంతమైన యుద్ధాలు. శంభాజీ మహారాజు మంచి పండితుడు కూడా. ఆయన బుధభూషణం అనే సంస్కృత గ్రంథాన్ని రచించారు. ఈ గ్రంథం ఆయన పాలనా కౌశల్యాన్ని మరియు రాజకీయ పరిజ్ఞానాన్ని తెలియజేస్తుంది. పట్టుబడి వీరమరణం 1689 శంభాజీ మహారాజు మొఘల్ దళాలచే దొరికిపోయారు. ఔరంగజేబు ఆయనను మత మార్పిడికి ప్రయత్నించాడు. కాని శంభాజీ మహారాజు దృఢంగా నిరాకరించారు. ఈ కారణంగా అతనికి దారుణంగా శిక్ష వేశారు. శంభాజీ మహారాజు త్యాగం మరియు ధైర్య సాహసాలు మరాఠా సామ్రాజ్య చరిత్రలో చిరస్మరణీయమైనవి. ఆయన తన ప్రాణాలను అర్పించి మరాఠా గౌరవాన్ని కాపాడారు.